ఈరోజు శివరాత్రి సందర్భంగా ఒక ఈశ్వరుడి మీద మంచి ఒక పాట పాడతారు.
శంభో శంకర మురళీ వినరావా, నా ప్రార్థన విని మన్నింతువని నీ భజనలు చేసేమయా. ఓం శంభో శంకర మురళీ వినరావా. కైలాసమే నివాసముగా కాశీపురములో వెలసితివా, కనక జటాధరా ధవల శరీరా కానగరావయ్యా మము బ్రోవగరావయ్యా, కానగరావయ్యా మము బ్రోవగరావయ్యా. ఓం శంభో శంకర మురళీ వినరావా, నా ప్రార్థన విని మన్నింతువని నీ భజనలు చేసేమయా. లింగరూపమే నీవయ్యా భుజంగభూషణారావయ్యా, లింగరూపమే నీవయ్యా భుజంగభూషణారావయ్యా. పార్వతీనాథ పరుగున రావా, పార్వతీనాథ పరుగున రావా, పాహి పరమేశ శ్రీశైల మల్లేశ, పాహి పరమేశ శ్రీశైల మల్లేశ. ఓం శంభో శంకర మురళీ వినరావా, నా ప్రార్థన విని మన్నింతువని నీ భజనలు చేసేమయా. ధరణిలో సంగం పురములో, ధరణిలో పెద్ద సంగం పురములో, నీ దాసులము నీ భక్తులము, అందుగలడు మది ఇందుగలడని అంతట నీవేనయ్యా ఆత్మ నాదమినుమయ్యా, అంతట నీవేనయ్యా ఆత్మ నాదమినుమయ్యా. ఓం శంభో శంకర మురళి వినరావా, నా ప్రార్థన విని మన్నింతువని నీ భజనలు చేసేమయా. ఓం శంభో శంకర మురళి వినరావా. ఓం నమ శివాయ. జయ పూజ గైకొనుమా రాజా యోగాంతరంగ సద్గురుమూర్తి గురులింగ. నిజేయ పూజ గైకొనుమా రాజా యోగాంతరంగ సద్గురుమూర్తి గురులింగ. రాజయోగ మహాత్ములెల్లకు రాజతానందాత్మమయులై, రాజయోగ మహాత్ములెల్లకు రాజతానందాత్మమయులై, తేజమందున దృష్టి నిలిపి భజించు బావు సాగరమున నిజేయ పూజ గైకొనుమా రాజా యోగాంతరంగ సద్గురుమూర్తి గురులింగ. గంగా యమునా సరస్వతి గోదావరి కృష్ణ, గంగా యమునా సరస్వతి గోదావరి కృష్ణ, రంగైన పన్నీరు పంచాహమృతములను అంగమందున లింగమనుసు పొంగుసు సహస్రహంబున, అంగమందుల లింగమనుసు పొంగుసు సహస్ర అంబున, రంగురంగభిషేకములతో శంకరాకర మంగళకరమిది నిజేయ పూజ గైకొనుమా రాజా యోగాంతరంగా సద్గురుమూర్తి గురులింగ. దగదాగా మెరిసేటి ధాత్రాధారేంద్రునకు, దగదాగా మెరిసేటి ధాత్రాధారేంద్రునకు, ధవలాంబారం వనగా యజ్ఞోపదేశము, సొగసుగను సెంగాయి బుధిని విఠల భాగము ధరించి అక్షింతలు కుంకుమ పరిమళ ద్రవ్యములతోను నిజేయ పూజ గైకొనుమా రాజా యోగాంతరంగా సద్గురుమూర్తి గురులింగ. కోమాలంబుగ కోటి సూర్యులను మించిన, కోమాలంబుగ కోటి సూర్యులను మించిన, ఘన కిరీటము పూజ కీర్తులను ధరించి, హేమములు రత్నములు గూర్చిన హారములు ముదుటుంగరములు మకర కొండలు గజ్జలంజలు పాదములకు నిజేయ పూజ గైకునుమా రాజా యోగాంతరంగా సద్గురుమూర్తి గురులింగ. మల్యాలు ముల్లాలు సన్న విరజాజులు, మల్యాలు ముల్లాలు సన్న విరజాజులు, సల్లంగా వసించు సంపంగే పూలను, సల్లంగా వసించు సంపంగే పూలను, కలువలను మంచి పొన్నలు తెల్ల తామర పారిజాతములు, కొలగా మారేడు దళములు మానసంబుగ తిమ్మి పూలు, ఓ రక్షక అర్పింతు నీకు మంత్ర పుష్పముగాను నీకు నిజేయ పూజ గైకునుమా రాజా యోగాంతరంగా సద్గురుమూర్తి గురులింగ. అక్షభోషాలేహ పాణియాసనమని, అక్షభోషాలేహ పాణియాసనమని, షడ్రస్కమనగానే నైవేద్యమర్పించి, అక్షయంబుగ ధూపదీపము కర్పూరాని రాజనంబు, అక్షయంబుగ ధూపదీపము కర్పూరాని రాజనంబు, ఓ రక్షక అర్పింతు నీకు మంత్ర పుష్పముగాను నీకు నిజేయ పూజ గైకునుమా రాజా యోగాంతరంగా సద్గురుమూర్తి గురులింగ. ఆశాపాశములను తీసివేసి, ఆశాపాశములను తీసివేసి ఉపదేశమిచ్చిన జగదీశ సద్గురుమూర్తి, దాసు పూసక సుబ్బగురు కరుణాంధ్ర వేద రాఘవేంద్రునకు కాశి రక్షించేటి ప్రభువుకు నిత్యమంగళు హారతులు. నిజేయ పూజ గైకునుమా రాజా యోగాంతరంగా సద్గురుమూర్తి గురులింగ. జై సద్గురు మహారాజుకి. ఓం నమ శివాయ.